తలకు స్నానం చేసే ముందు షాంపూలో కొద్దిగా ఉప్పు కలిపితే ఏమవుతుందంటే దాని వలన ఎన్నో ప్రయోజనాలు మనకు కలుగుతాయట. అందంగా కనిపించేందుకు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా సరే జుట్టు కనుక ఆరోగ్యంగా లేకపోతే కష్టమంతా వృధా అయిపోతుంది. జుట్టుకు ఇంత ప్రాముఖ్యత ఉంది కనుకనే టీవీల్లో కనిపించే ప్రకటనలో ఎక్కువ శాతం షాంపూలవే ఉంటాయి. కానీ ఒక చిన్నపాటి చిట్కాను పాటిస్తే ఖరీదైన షాంపూలతో కూడా పొందలేని అందమైన జుట్టు మన సొంతమంటున్నారు. అదే షాంపూతో పాటుగా సముద్రపు ఉప్పు లేదా రాతి ఉప్పు కలిపి ఉపయోగిస్తే చాలా లాభాలున్నాయట. అవేంటో ఆలస్యం చేయకుండా మేం మీకిప్పుడు తెలియచేయబోతున్నాం. తెలుసుకోబోయే ముందు అసలు ఉప్పు మన శరీరంలో అది ఏం పని చేస్తుందో తెలుసుకుందాం. ఉప్పు రక్తపీడన స్థాయిలను పెంచే వాటిలో ఇది ముఖ్యమైనదిగా చెప్పొచ్చు. అంతేకాకుండా పొట్ట నిండినట్టుగా అనిపించేలా చేయడమే కాక గుండె సంబంధ వ్యాధులను కూడా కలుగజేస్తాయి. ఇవన్నీ తర్వాత రోజుల్లో సంక్లిష్టమైన సమస్యలకు గురి చేయొచ్చు మరియు వృద్ధుల్లా కనపడేలా కూడా చేస్తాయి. జుట్టు రాలిపోతుంటే కాస్తంత ఉప్పుతో మర్దనా చేసే చిట్కా చాలా ఏళ్ల నుంచి కనిపించేదే. జుట్టు కుదుళ్ల దగ్గర తగినంత రక్త సరఫరా లేకపోవటం కానీ, ఆ రక్త ప్రసారంతో పాటుగా తగినన్ని పోషకాలు అందకపోవటం వల్ల కానీ అనేక సమస్యలు ఏర్పడతాయి. జుట్టు ఊడిపోవడం, వెంట్రుకలు సన్నగా మారిపోవటం, తెల్లబడటం వంటి ఇబ్బందులు మొదలవుతాయి. షాంపూకి ముందు ఉప్పుతో కాస్త మసాజ్ చేయటం వల్ల మాడు మీద రక్త ప్రసారం మెరుగవుతుంది. కొంతమంది అసలు నూనె రాయకపోయినా నిరంతరం జుట్టు జిడ్డోడుతూ ఉంటుంది. దీనివల్ల డాండ్రఫ్ లాంటి సమస్యలు ఎలాగూ తప్పవు. చూసేందుకు కూడా వారి జుట్టు అంత ఆరోగ్యంగా ఉండదు. షాంపూలో సగం దాకా ఉప్పును కలిపి రుద్దుకోవటం వల్ల మురికి, జిడ్డు అన్నీ వదిలిపోతాయని అంటున్నారు. పైగా మాడు మీద ఉండే నూనె గ్రంథులలోని జిడ్డునంతా ఈ ఉప్పు లాక్కుని జిడ్డును పూర్తిగా మాయం చేస్తుందని కూడా భరోసా ఇస్తున్నారు. అలాగే మరికొన్ని లాభాలు కూడా ఉన్నాయండి. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉప్పు మనకు మంచి స్క్రబ్లా పనిచేస్తుంది. మనం వాడే ఫేషియల్ క్రీమ్కు ఒక స్పూన్ సాల్ట్ కలిపి ముఖానికి అప్లై చేయాలి. కొద్దిసేపు మృదువుగా రుద్దితే చర్మరంధ్రాలు తెరుచుకుంటాయి. దీంతో దుమ్ము, ధూళి వదిలిపోతాయి. జిడ్డు చర్మం ఉన్న వారి ముఖాన్ని కాంతివంతంగా చేస్తుంది. పాదాలు పగిలి వేళ్ల మధ్యలో చర్మం పొడిగా మారి ఇబ్బంది పెడుతూ ఉంటే కొంచెం ఆలివ్ ఆయిల్లో సాల్ట్ను కలిపి ఆ మిశ్రమాన్ని అప్లై చేసి చూడండి. అంతేకాక కొద్దిగా సాల్ట్ తీసుకొని వాటర్లో కలిపి దానిని దెబ్బ తగిలిన చోట పెడితే త్వరగా తగ్గుతుంది. బాడీ పెయిన్స్ను తగ్గించడంలో సాల్ట్ ఎంతగానో సహాయం చేస్తుంది. తలనొప్పిగా ఉన్నప్పుడు గోరువెచ్చటి నీటిలో కొంచెం సాల్ట్ కలిపి తాగితే రిలీఫ్గా అనిపిస్తుంది. గిన్నెలపై ఉన్న మరకలను, జిడ్డును ఉప్పు చాలా ఈజీగా పోగొడుతుంది. షాంపూ చేసుకునేటప్పుడు ఉప్పుని కూడా ఉపయోగించడం వల్ల ఇన్ని లాభాలు ఉన్నాయన్నమాట. అయితే ఇలా ఉప్పుని మాడికి పట్టించి రుద్దేటప్పుడు అది మరీ గరుగ్గా లేకుండా చూసుకోమని హెచ్చరిస్తున్నారు. పైగా షాంపూ చేసే ప్రతిసారి ఇలా ఉప్పుతో రుద్దుకుంటూ ఉంటే అసలుకే మోసం వచ్చే ప్రమాదము లేకపోలేదు. మనకు కనిపిస్తున్న ఫలితాన్ని బట్టి ముందు వెనుకగా అప్పుడోసారి ఇప్పుడొకసారి ఈ చిట్కాను పాటించి చూస్తే తప్పకుండా ఫలితం దక్కుతుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.